నెక్ ప్యాటర్న్లో మొత్తం ఇట్లా లేస్ తోటి హైలైట్ అయింది. అన్నీ ఇలా యూనిక్ కలెక్షన్స్ దొరుకుతాయండి మన శ్రీ మహాలక్ష్మి హోజరీలో.
భలే ఉంది కలర్స్, ఇవి కూడా బ్రైట్ కలర్స్ అండి.
కలర్స్ కూడా ఎంత బాగున్నాయి కదా. డబల్ లేయర్ హాఫ్ హ్యాండ్స్ ఎంత బాగున్నాయో.
ఓకే, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
ఇలా చాలా బాగుంది. ఇది వచ్చేసి కొరియన్ అండి, మనకు హెవీగా వస్తుంది కొరియన్ క్లాత్, మనకి ఇంపోర్టెడ్ క్లాత్ ఇది.
ఓ
మెత్తగా ఉంటుంది చూడండి మేడం క్వాలిటీ. అండ్ క్రష్లో చాలా ఫైన్ మెటీరియల్స్ వస్తున్నాయి. క్రష్లో కూడా మన దగ్గర పాప్కార్న్ క్లాత్లు కూడా వచ్చాయి.
ఓకే,
చాలా బాగుంటుంది. ఇంత బాగున్నాయి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో.
యా
ఇలా నెక్ మనకి ఇలా లేస్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇలా వచ్చేసి చాలా ఫ్యాన్సీగా ఫీడింగ్ వాళ్ళకి అసలు జిప్ కూడా కనిపించదు.
యా
ఇవి పిల్లల్ని ఎత్తుకుని హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఇంట్లో వేసుకోవచ్చు.
మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంది.
చాలా మెత్తగా ఉంది అసలు ఫీడింగ్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది.
ఓకే
సో ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని దొరుకుతాయండి మన స్టోర్లో ఫ్రంట్ స్మాకి.
ఓకే,
సో చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్, డిజైన్. అసలు వేసుకున్నా సరే మనం డే మొత్తం కూడా హ్యాపీగా ఉండొచ్చు. మనకు కూల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును, ఇది రేయాన్లో కూడా కూల్గా ఉంటుంది ఈ మెటీరియల్. ప్యాటర్న్ భలే ఉంది అసలు, కలర్ కూడా బాగుంది,
ఇది చూడండి హ్యాండ్స్ చాలా western model.
Stylish look ఉంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday అండి. నైటీస్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయో అన్ని డిజైన్స్ మీకు ఈ షాప్లో అవైలబుల్ ఉంటాయి. సో ఎక్కువ మనం ఎంత డిజైనర్ వేర్ ఎంత కాస్ట్లీ కొన్నా నైట్ వేర్ ఎక్కువ లైక్ చేస్తాము, ఎక్కువ టైం వేసుకుంటుంటాము. అంత మంచి కలెక్షన్స్ అఫోర్డబుల్ ప్రైజెస్లో అన్ని వెరైటీస్ ఒక్క దగ్గరే దొరికే షాపు శ్రీ మహాలక్ష్మి హోజరీ అండి. ఈ షాప్ వచ్చేసి చంపాపేట మెయిన్ రోడ్లో ఉంటుంది, ఫోకస్ హాస్పిటల్ ఆపోజిట్లో. హాయ్ అండి గిరిజా గారు.
Hi, how are you madam?
We are very good అండి, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, ఫైన్.
నైటీస్లో ఇంకా మిమ్మల్ని కొట్టే వాళ్ళు లేరు కదా, చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏం నడుస్తున్నాయి నైటీస్లో?
ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ మోడల్స్ అయితే చాలా వచ్చాయండి. ఇంకా అసలు మన దగ్గర ఏంటంటే ఓల్డ్ మోడల్స్ అనేవి ఉండవు, ఏ రోజు కారోజు కొత్త కలెక్షన్స్ యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి ట్రెండింగ్ మోడల్స్ అన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాం. అలాగే కార్డ్ సెట్స్లో కూడా చాలా ట్రెండింగ్ మోడల్స్ వచ్చాయి. అండ్ కార్డ్ సెట్స్ ఇప్పుడు నైట్ dresses అంటే హౌజరీవి కొంచెం ఓల్డ్ అయిపోయాయి కదా.
అంటే నైట్ వేర్లోనే కార్డ్ సెట్స్,
ఈ కార్డ్ సెట్స్ అయితే 18 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు అందరు వేస్తున్నారు. కొంచెం varieties, different types of varieties
అంటే ఆ కమ్యూనిటీస్లో వాకింగ్ వెళ్ళిపోవడానికి అన్నిటికీ కంఫర్ట్గా ఉంటాయి,
వెళ్ళిపోవచ్చు. నా ఎయిర్పోర్ట్లలో జర్నీస్కి అఫ్కోర్స్ మన దగ్గర ఉండేవన్నీ కూడా డిజైనరే, అందులో ఇంకా కొత్త కలెక్షన్స్ అయితే చాలా వచ్చాయి.
ప్రీమియం. <laughs> సో దేంతో మొదలు పెడతాం ఈరోజు మనం వీడియో?
ఫస్ట్ అయితే మేడం ఒక విషయం ఏంటంటే హోల్సేల్ కూడా మనం స్టార్ట్ చేసాము. సో హోల్సేల్లో కావాలనుకున్న వాళ్ళైతే అప్రోచ్ అవ్వచ్చు. స్టోర్కి వచ్చి తీసుకుంటారనుకున్న వాళ్ళైతే హ్యాపీగా స్టోర్ని విజిట్ చేయండి. మినిమం 10 సెట్స్ అనేది మినిమం ఉంటుందండి.
ఓకే,
సైజెస్ వైజ్గా ఉంటాయి. సైజెస్ ఏమైనా తీసుకున్న నైటీస్లలో మినిమం సెట్ అంటే ఒక సెట్లో వచ్చేసి ఇలా 3 అండి. ఇప్పుడు ఒక సెట్లో 1 2 3 సేమ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, సేమ్ సైజ్ ఉంటాయి. ఇలా ఒక సెట్ ఉంటుంది, ఇదంతా కలిపి ఒక సెట్ హోల్సేల్గా తీసుకుంటే ఇలాంటి సెట్స్ మినిమం 10 అయితే తీసుకోవాలి, మినిమం 10.
హోల్సేల్గా తీసుకోవాలంటే
ఇంకా మ్యాక్సిమం మీ ఇష్టం అది. కార్డ్ సెట్స్ కోసం M to XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. ఆల్ స్టాక్ అంతా కూడా మీకు హోల్సేల్లో కూడా ఇస్తాము. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు, ఆల్రెడీ స్టోర్స్ ఉన్న వాళ్ళు కూడా మీరు కనెక్ట్ అవ్వచ్చు.
కనెక్ట్ అవ్వచ్చు,
Very reasonable prices. ఇక్కడ ఏవైతే ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి అన్నీ కూడా మీకు హోల్సేల్లో ఇస్తాం. బట్ సెట్స్ వైజ్గా అయితే కంపల్సరీ తీసుకోవాలి.
తీసుకోవాలి.
షాప్ డీటెయిల్స్ అవన్నీ కూడా కంపల్సరీ పెట్టాలండి. అలా అయితేనే మేము హోల్సేల్ అయితే అవైలబుల్గా ఇస్తాం.
ఇస్తారు. ఓకే అండి. సో మనం కలెక్షన్స్ చూపిద్దామండి.
చూసేద్దామండి.
ఓకే.
సో మన దగ్గర స్టార్టింగ్ రేట్ అయితే 470 నుంచి ఉంటుందండి. 470 నుంచి మన దగ్గర ఇలా వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో ఇలా అయితే ఉంటాయి.
ఓకే.
సో మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ కావాలి అనుకున్న వాళ్ళైతే మన దగ్గర 545 స్టార్టింగ్ బేసిక్స్ పని వస్తుంది స్టార్టింగ్ రేంజ్.
ఓకే.
సో అంటే చాలామంది అనుకుంటారు డిజైనర్ అంటే ఆ రేట్లోనే పెడతామా, నార్మల్ ఫిల్స్ ఉండవా అనుకుంటారు కదా. సో అలా 545 రేంజ్ నుంచి కూడా మన దగ్గర స్టార్టింగ్ 470 నుంచి ఉంటుందండి.
So embroidery. Embroidery.
ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ రావాలంటే 545, 555.
Okay.
చూపించింది ఒక్కటే కాదండి, చాలా కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, మీకు తెలిసిందే కదా.
Yeah!
So but ఏంటంటే మనం వీడియోలు అన్నీ కవర్ చేయలేము కాబట్టి కొంతవరకు అయితే చూపిస్తాము.
Obviously.
సో నెక్స్ట్ స్టెప్ అండి, మనకు 545 తర్వాత 615, 715 రేంజ్ ఉంటుంది.
Okay. ఆహా!
బట్ దాంతో కొంచెం మనకు అంత సాటిస్ఫై అవ్వను కాబట్టి మనం బెస్ట్ క్వాలిటీ ఇస్తాం కాబట్టి 795 క్రషెస్ పనండి.
ఓకే.
క్వాలిటీ పరంగా మాత్రం చాలా బాగుంటుంది అండ్ మెత్తగా ఉంటుంది చూడండి మేడం క్వాలిటీ.
హ్మ్.
అండ్ క్రష్లో చాలా ఫైన్ మెటీరియల్స్ వస్తున్నాయి.
హ్మ్.
క్రష్లో కూడా మన దగ్గర పాప్కార్న్ క్లాత్లు కూడా వచ్చాయి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి 795 రేంజ్లో ఉంటాయి.
సైజెస్ అయితే ఏం సైజెస్ ఉంటాయండి?
ఎంఎల్ XL వరకు ఒక ప్రైస్ ఉంటుందండి. XXL వచ్చేసరికి సేమ్లో 860 రూపీస్లో ఉంటాయి.
ఓకే.
మన దగ్గర అప్ టు ఎం నుంచి 5XL వరకు సైజెస్ ఆల్ టైప్స్. కార్డ్ సెట్స్లో అయినా సరే M to 5XL, S to 5XL అది. నైటీస్లలో M to 5XL, Full హ్యాండ్స్లలో కూడా ఎం నుంచి XXL.
okay.
Palazzo sets కూడా రీసెంట్గా యాడ్ చేసాము, అందులో కూడా M to 5XL all కూడా అన్నీ కూడా ఎం నుంచి 5XL వరకు దొరుకుతాయి.
దొరుకుతాయి. <chuckles> ఓకే.
సో ఇలా మనకు ఫ్రంట్ స్మార్కింగ్ వస్తుంది చూడండి, ఇలా క్లాత్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది
హ్మ్. అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్‌గా కనిపించాలి అనుకునే వాళ్ళకి ఇది బావుంటది.
నీట్గా. వీటిలలో కలర్ కాంబినేషన్ ఇదంతా సెట్ అండి. ఇలా సెట్స్ వైజ్గా మాత్రం కంపల్సరీ 10 తీసుకుంటే హోల్సేల్ ఇస్తాం.
హోల్‌సేల్.
నార్మల్గా ప్రైజెస్ రిడ్యూస్ చెప్పట్లేను, ఎందుకంటే మన దగ్గర రీటైల్ కూడా ఉంటుంది కాబట్టి మనకు ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
సో కావాలనుకున్న వాళ్ళు కనెక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ పెడితే పైన స్క్రోల్ నెంబర్ తోటి మీకు రెగ్యులర్గా అప్డేట్స్ ఉంటాయి.
యాహ్! అండి.
స్టార్ నెక్ మేడం, ఇప్పుడు నైటీలలోనే చూసారా ఎంబ్రాయిడింగ్ వర్క్ చూసాము, ఫ్రంట్ స్మార్కింగ్ చూసాము, ఇది స్టార్ నెక్.
అవును. ఓకే అండి.
అంటే number of difference.
Okay.
Normal frills నైటీస్లలోనే ఇవన్నీ వేరియేషన్స్.
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది. ఈ లేస్ వర్క్ అనేది నైటీకి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుందండి లేస్ వర్క్. ఇప్పుడు మీకు ఇదే 545 రేంజ్లో కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటుంది, 890 రేంజ్లో కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇదైతే 785.
ఓకే.
సో ఇలా రేంజెస్ బట్టి కూడా మనకు మోడల్స్ దొరుకుతుంటాయి.
ఓకే అండి.
సో ఇది వచ్చి వితౌట్ బటన్స్ అండి.
హ్మ్.
చూడండి ఇలా ఎంత బాగున్నాయి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో.
యాహ్!
ఇలా నెక్ మనకి ఇలా లేస్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇలా వచ్చేసి చాలా ఫ్యాన్సీగా.
ఓకే అండి.
ఇది కూడా మనకు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మీకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
హుహు.
ఒకవేళ ఏదన్నా సోల్డ్ అవుట్ అయితే దీనికి సంబంధించిన వీడియో కాల్ చేసి చూపిస్తాము హ్యాపీగా.
ఓకే అండి.
సో నెక్స్ట్ మనం కాటన్ మిక్సర్స్ పని చూద్దామండి. ఇలా మనకు లైట్ కలర్ షేడ్స్ కావాలనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఇలా మూవ్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే అండి.
చూడండి ఫ్యాబ్రిక్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇక్కడ చూడండి రిబ్బన్ తోటి హైలైట్ అయిపోయి చాలా అంటే ఎట్లా యూనిక్గా ఫ్రిల్స్ నైటీస్ అయినా సరే కానీ యూనిక్గా ఉండే కలెక్షన్స్ అన్నీ ఉంటాయి.
అవును. అవును. ప్లెజెంట్‌గా ఉంది ఇదైతే.
చాలా బాగుంది.
<chuckles>
మంచి కలర్ కాంబినేషన్స్ కూడా వైట్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్, మంచిగా అసలు మొత్తం పూజ అట్లా చేసుకున్నాక అంతా అయిపోయినాక రిలాక్స్ ఇంట్లో కూర్చునేటప్పుడు <laughs> వేసుకుంటే చాలా బాగుంటుంది.
<laughs> కానీ ఇప్పుడు ముందులా కాదబ్బా, నైటీస్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
అవునండి.
ఎక్కువగా తన దగ్గర డిజైనర్ నైటీలే సేల్ అవుతాయండి. 2000, 1500 ఆ రేంజ్వి. ఓకే.
సో ఎందుకంటే ఒక రెండు అవి కొనుక్కున్న వాళ్ళకు ఒక రెండు ఇవి కూడా కావాలనుకుంటారు కాబట్టి ఫ్రిల్స్ నైటీస్ కూడా <laughs> మనలాగా వర్కింగ్ వాళ్ళకు డే మొత్తం డ్రెస్లో ఉండి నైట్ హాయిగా నైటీ వేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందండి.
వీకెండ్స్లో నైటీ వేసుకొని కూర్చుందాం ఇంట్లో. <laughs>
ఇంట్లో పనప్పుడు కూడా మనకు కొంచెం నైటీ ఉంటేనే కంఫర్టబుల్గా ఉంటాము.
అవును.
సో ఇది కూడా మనకు కాటన్ మిక్స్డ్ స్పన్ అండి. సెలబ్రిటీ మోడల్లో పేస్టల్ కలర్స్లలో డార్క్ షేడ్స్ అండి, చాలా బాగుంది.
డిఫరెంట్ కలర్స్, 3 కలర్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
డిఫరెంట్.
రెగ్యులర్ కాదు అసలు.
ఇవి మనకు 800, 825 ఆ రేంజ్లో ఉంటాయి మేడం.
ఓకే.
బ్యూటిఫుల్గా ఉంటాయి కలర్ కాంబినేషన్. మీకు ఇదే ఫ్యాబ్రిక్స్లలో కావాలంటే చూపిస్తామండి, వీడియో కాల్ చేయండి. లేదంటే శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్ చూస్తే రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము.
ఓకే.
ఇది మనకు నెక్స్ట్ స్టెప్ అండి. ఆల్ఫెన్ చాలామంది యూఎస్ కస్టమర్స్ ఉన్నారు కదండి మన సబ్స్క్రైబర్స్లలో. సో వాళ్ళు అనేది ఏంటంటే మేము అక్కడ మిషన్స్ ఇంకా కొంచెం ఎక్కువ వాష్ ఉంటుంది, అక్కడ రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవ్వాలి. ఇక్కడ వాళ్ళు కూడా ఏంటంటే అబ్బా కొంచెం అలా అలా ఖరాబ్ కాకుండా అసలు ఇంకా మొత్తానికి ఉండాలని అలా
అసలు నా దగ్గర ఉంది, ఎన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నా మనకు బోర్ కొడుతుంది తప్ప అది అంతే ఉందిరా.
మన పనులు ఏందమ్మా రోజు ఇది వేస్తున్నావు నైట్ మార్చవా అనేది అలా అలా అనమాట. అలా ఉంటుంది మన నైటీల కలెక్షన్.
అంత క్వాలిటీ ఉంటుంది అసలు, భలే ఉంటుందండి ఫ్యాబ్రిక్.
వీటన్నిటి కూడా పాకెట్స్ కంపల్సరీ ఉంటాయి మేడం.
ఏ రేంజ్ నుంచి ఉండే వాటికి పాకెట్స్ వస్తాయి?
540 అన్ని రేంజ్లో 545 నుంచి 470 నుంచి పాకెటే ఉంటుంది, కంపల్సరీ పాకెట్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ఆల్ఫెన్ క్లాత్లో హై ఎండ్ అండి, ఫ్లోరల్ డిజైన్స్ కొత్తగా ట్రెండింగ్ నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
ఇలా ఈ ఆల్ఫెన్స్ వచ్చేసి మనకి 890 నుంచి ఉంటాయి. వీటిలలో కూడా ఆల్ఫెన్లలో 3D digitals అట్లా హై ఎండ్స్ ఉంటాయి. అవి కూడా మనకు 900, 985 ఆ రేంజ్లో కూడా ఉంటాయండి.
ఓకే. ఓకే అండి. స్క్వేర్ నెక్.
ఇట్లా స్క్వేర్ నెక్ మనం ఎన్ని చూసాం మేడం ఇప్పుడు, ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్ చూసాము, అండ్ స్టార్ నెక్ చూసాము, స్క్వేర్ నెక్, ఇలా ఫ్రిల్స్ నైటీస్లలో కూడా ఇన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ మెయింటైన్ చేస్తుంటామండి.
అవును.
ఇవన్నీ కూడా మళ్ళీ మనకు ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి.
యా.
సో ఎం నుంచి XXL వరకు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
3XL, 4XL వాళ్ళకైతే ఫ్రిల్స్ నైటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. నెక్ ప్యాటర్న్లో మొత్తం ఇట్లా లేస్ తోటి హైలైట్ అయింది. అన్నీ ఇలా యూనిక్ కలెక్షన్స్ దొరుకుతాయండి మన శ్రీ మహాలక్ష్మి హౌజరీలో.
భలే ఉన్నాయి కలర్స్ ఇవి కూడా.
కలర్స్ కూడా ఎంత బాగున్నాయి కదా.
బ్రైట్ కలర్స్ అండి. Okay.
ఇది ఆల్ఫెన్లో వస్తుందండి, ఆల్ఫెన్ క్లాత్లో వస్తుంది.
ఓకే.
ఆల్ఫెన్ వచ్చే వరకు హై ఎండ్ అండి. ఆల్ఫెన్ అంటేనే హై ఎండ్ క్వాలిటీలలో, అవి కాదని కాదు, వాటిని మించి ఇంకా కొంచెం హై ఎండ్స్ వస్తూ ఉంటాయి కదా. సో అలా మనకు ఆల్ఫెన్ క్లాత్ హై ఎండ్ ఉంటుంది ఇది.
ఓకే.
వీటిలలో కూడా చూడండి, నేను చెప్పాను కదా ఇందాక.
యా.
సో 795లో 795లో మనకు స్మాకింగ్ చూసాము. ఇప్పుడు 890లో స్మాకింగ్ అండి, ఫ్రంట్ స్మాకింగ్.
ఓకే.
సో చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్, డిజైను. అసలు వేసుకున్నా సరే మనం డే మొత్తం కూడా హ్యాపీగా ఉండొచ్చు.
అవును.
దీనికోసమన్నా రెడీ అవ్వాలి, నైటీల కోసమన్నా. <laughs> సో ఇలా మనకి 890లో ఆల్ఫిన్ క్లాత్ అండి.
<laughs>
ఇవి కూడా మనకి ఎం నుంచి XXL వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఇది వచ్చేసి మనకు ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ రాకుండా ఉంటే 86 Lace తోటి హైలైట్ అయింది.
Piping and lace తోటి.
ఇది కూడా ఆల్ఫెన్ క్లాత్. ఫ్యాబ్రిక్ చూడాలి ఇక్కడ మనం, ఏంటంటే ఫ్యాబ్రిక్స్ మంచి ఫ్యాబ్రిక్స్ అండి.
సో ఇవి మినిమం 3 వస్తాయి కలర్స్ ఈచ్ డిజైన్లో.
3 వస్తాయి, మీ వాళ్ళ చాయిస్ ఇది. ఒకవేళ ఏదన్నా అయిపోతే మీకు ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకా కలెక్షన్ ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చండి.
కలర్ కూడా బాగున్నాయి, కలర్స్ కూడా అండి బ్రైట్ కలర్స్లో.
బ్యూటిఫుల్ నైటీస్ అండి, చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆల్ఫిన్ క్లాత్ అండి. సో మనకు వీటిలోనే ఫ్రిల్స్ నైటీస్లోనే ఇంకా హై ఎండ్స్ కావాలనుకునే వాళ్ళు అడుగుతారు కదా మేడం.
ఓకే.
ఇంకా ఇది వచ్చేసి మనకు కొత్తగా లైన్ అయింది చికెన్ కర్రీ మొత్తం చూడండి.
అవును.
నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ కదా, ఇప్పుడు నైటీ మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది చూడండి వీటిలో, విత్ ఆల్ఫిన్ క్లాత్.
అవును. Okay. Yeah!
ఇది వచ్చేసి ఆల్ఫిన్ క్లాత్లో ఇలా రావడం చాలా యూనిక్,
అంటే బాగా రిచ్ లుక్ ఉంటుంది.
రిచ్ లుక్ ఉంటుంది. 1185లో ఉంటాయి, ఫీల్ కాకుండా.
నైటీ వేసుకున్న ఫీల్ కాకుండా ఒక మంచి డిజైనర్ వేర్ వేసుకున్న ఫీల్.
అంటే కొంతమంది డిజైనర్ అయిన వాళ్ళు ఫ్రిల్స్ నైటీస్లోనే హై ఎండ్స్ కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
యా!
వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయి madam.
ఓకేరా.
So embroidering work neck మీదనే కాదు, నైటీ మొత్తం కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే నైటీలలో కూడా కొంచెం ఫ్యాన్సీగా ఫ్రిల్స్ నైటీస్లలో ఫ్యాన్సీగా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి చూడండి డబల్ లేయర్ హాఫ్ హ్యాండ్స్ ఎంత బాగున్నాయో, ఇలా చాలా బాగుంది.
ఓకే. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
ఇది వచ్చేసి కొరియన్ అండి, మనకు హెవీ వస్తుంది కొరియన్ క్లాత్, మనకి ఇంపోర్టెడ్ క్లాత్ ఇది.
ఓహ్! హుహు.
బట్ ప్రైస్ వెరీ రీజనబుల్, 900 రూపీస్లోనే ఉంది. వీటిలో ఇప్పుడు మేము చూపించేవి ఇవే కాదండి, కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉంటూనే ఉంటాయి.
ఓకే.
మీరు వీడియో కాల్ చేసినప్పుడు చూపించేస్తాం, లేదంటే స్క్రీన్ షాట్ పెట్టి అడగండి, ఒక వీడియో క్లిప్ అయినా పంపిస్తాం మేము.
ష్యూర్ అండి.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. నార్మల్గా ఫ్రిల్స్లలో ఇంకా కొంచెం హై ఎండ్ అండి chicken curry, all over chicken curry వస్తుంది లక్నో.
okay. అది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇంకా.
ఇంకా మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది, ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం ఉంటుంది.
యాహ్! బేస్ ఫ్యాబ్రిక్ కాటనా?
ఇది కాటన్ మిక్స్డ్ స్పన్ అండి, కాటన్స్ కాదు ఇవన్నీ కూడా స్పన్లే.
ఓకే.
కాటన్ అంటే మళ్ళీ ష్రింక్ అవుతాయి, కలర్ పోతాయి.
హ్మ్.
సో ష్రింక్ అవుతుంది కలర్ పోతుంది అంటే కాటన్ అవుతుంది. మనకు ఇవేవి కూడా కలర్ పో ష్రింక్, అట్లనే బాడీకి కూడా హగ్గింగ్గా ఉంటాయి మెటీరియల్స్ మొత్తం.
స్పన్ మిక్స్డ్ ఉంటుంది. మెటీరియల్.
ఇందులో కూడా చాలా ఇది చూడండి, ఇది హెవీ వర్క్ ఉంది, ఇది కొంచెం సింపుల్ వర్క్ ఉంది ఇలా.
యాహ్! సింపుల్‌గా.
సో ఎవరిష్టం, కస్టమర్ చాయిస్ అనమాట, వాళ్ళ ఇష్టం ఎలాగైనా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇది మన అసలైన శ్రీ మహాలక్ష్మి హౌజరీకి వచ్చేసాము ఇప్పుడు, డిజైనర్ వేర్కి అయితే వచ్చేసామండి.
డిజైనర్. <chuckles> ఓకే.
కొత్తగా లాంచ్ అయినా చూపిస్తున్నాను మేడం. ఇలా షార్ట్ నైటీస్ చాలా ట్రెండ్ అయినాయి ఇప్పుడు, షార్ట్ తుడవకుండా అంటే ఇవి హ్యాపీగా మనం ఈవినింగ్ జర్నీస్లలో అలా కూడా వేసుకొని వెళ్ళొచ్చు, మన గెట్ టుగెదర్స్లలో కూడా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట.
ఓకే. కింద వరకు ఫ్లోర్‌ని తుడవకుండా. <chuckles>
ఫ్రాక్స్ టైపే ఉంటాయి, బట్ ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
హ్మ్. బా ఆహా! కుర్తీలకు కూడా వాడుకోవచ్చు దీన్ని. <chuckles>
హ్యాపీగా గేరా చూడండి. అండ్ వెస్ట్రన్ మోడల్ మనకు
ఓకే. స్లీవ్స్ మనకు కొంచెం బటర్‌ఫ్లై స్లీవ్స్ లాగా.
టాప్స్ కావండి, అన్ని నైటీసే, షార్ట్ నైటీస్.
హ్మ్.
మీకు ఇవి కూడా M to up to 4XL వరకు అవైలబుల్గా ఉన్నాయి.
సూపర్. సూపర్. ఎలాంటి ప్రైస్ రేంజ్‌లో ఉంటాయండి?
ఇది వచ్చేసి మనకు 1400 ఆ రేంజ్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి.
Okay.
ఇవి కొంచెం తక్కువ రేంజ్లో కావాలంటే 1045లో కూడా ఉన్నాయి, 930లో కూడా ఉన్నాయి.
Okay.
So starting but ఇవి అంతే.
Okay. Fabric matters.
ఇది వచ్చేసి మనకు సుకన్య బ్రాండ్, లీ బ్రాండ్ హై ఎండ్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రైజెస్.
Leap.
కొంచెం మీకు టోటల్ రియాన్లో అట్లా కావాలనుకుంటే 1045లో కూడా ఉన్నాయి.
అంటే when it comes to higher brands prices మీకు ఎక్కడైనా కొంచెం ఇక్కడ అంటే ఇలాంటి షాప్స్లో కొంచెం రీజనబుల్ ఉంటాయి. ఇవన్నీ పెద్ద షోరూమ్స్లో, మాల్స్లో ఉండే వాటిల్లో అయితే ఇంకా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
అక్కడ 3000 4000 కంపల్సరీ ఉంటాయి.
బ్రాండ్ కూడా కట్ చేసేస్తారు, బ్రాండ్ ఉండదు, వాళ్ళ పేరు ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుందండి. అంటే ఇక్కడ మీకు బ్రాండెడ్ అనేసరికి ఏదైనా అంతే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. మీకు నాన్ బ్రాండ్లో సేమ్ డిజైన్స్ కావాలంటే ఆప్షన్స్ ఉంటాయి.
ఆప్షన్స్ ఉంటాయి మీకు.
కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఖచ్చితంగా మీకు కావాల్సిన ఏ బడ్జెట్లో అయినా, ఏ కలర్స్లో అయినా, ఏ డిజైన్స్లో అయినా ట్రెండింగ్లో ఉండేవి అన్నీ సింగిల్ పాయింట్ ఆఫ్ the ప్లేస్లో దొరుకుతాయండి. అదైతే చెప్పగలను.
ఇది వచ్చేసి మేడం ఇప్పుడు మనం మామూలుగా ఫ్రంట్ అండ్ బ్యాక్స్ మార్కింగ్ చూస్తాము, మనం రెగ్యులర్గా మీ వీడియోలో కూడా చాలా పెట్టాం. బట్ ఇదేంటంటే front and backs marking with hands కుచ్చులు చాలా ట్రెండింగ్ వచ్చినాయి కదా అండి.
ఓకే.
అంటే ఇలా అంటే మనము ఫ్రిల్స్ నైటీస్ వేసుకునే వాళ్ళు కూడా ట్రెండింగ్ వెళ్ళాలంటే ఇలాంటి కొంచెం వెస్ట్రన్ వేర్ టైప్లో ఇస్తున్నాం నైట్లు. వీటి మీద ఒక జాకెట్ వేసుకున్నారనుకోండి బయటకు వెళ్ళొచ్చు, సింపుల్గా వేసుకుని ఉన్నా అయిపోతుంది.
<laughs>
ఒకవేళ కొంచెం డిజైన్ చేసుకోవాలనుకుంటే కింద కట్ చేసి ఓవర్లాక్ చేశారనుకోండి ఇంకా సూపర్.
కుర్తీ అయిపోతుందా?
ఈ ఫ్యాబ్రిక్స్లలో kurthis రావండి. ఇది ఆల్ఫెన్ క్లాత్, ఎన్నిసార్లు వాష్ చేసినా ఖరాబ్ అవ్వదు, ష్రింక్ అవ్వదు, మెయింటెనెన్స్ అవసరం లేదు. కాబట్టి ఇలాంటి వాటిని అట్లా డిజైన్ చేసుకోవచ్చు. మన కస్టమర్స్ చాలా మంది ఉన్నారు అలా చేసుకునే వాళ్ళు,
ఆహా, అంటే దీన్ని తీసుకొని కుర్తీలాగా డిజైనా?
డిజైన్ చేసుకునే వాళ్ళు.
ఆహా,
ఒక లాయర్ కస్టమర్స్ వాళ్ళందరూ అన్నమాట బయటకు ట్రిప్ వెళ్తుంటే అలా చేసుకున్నారు. ఇంకా వాళ్ళు కంఫర్ట్గా ఉన్నాయి అండ్ ట్రెండింగ్ కదా మేడం, మామూలు టాప్స్లో దొరకదు కదా కలెక్షన్.
కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి. అవును, ఫ్యాబ్రిక్ ఆల్ఫైన్ అయ్యేసరికి.
ఇది చూడండి మనకు ఎంత మంచి colour combinations,
So tyre style step by step pattern వచ్చింది.
step by step అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది.
ఓకే.
సో ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని దొరుకుతాయండి మన స్టోర్లో. ఒకటి అని కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్. ఇది మనకు హెవీ రియాన్ వస్తుంది మేడం. చూడండి ఫ్యాబ్రిక్ అది వేరు ఇది వేరు.
అవును, ఇది రేయాన్లో కూడా కూల్గా ఉంటుంది ఈ మెటీరియల్.
మనకు ఫ్యాబ్రిక్ కూల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ప్యాటర్న్ భలే ఉంది అసలు, కలర్ కూడా బాగుంది,
ఇది చూడండి హ్యాండ్స్ చాలా వెస్ట్రన్ మోడల్, చాలా స్టైల్.
స్టైలిష్ లుక్ ఉంది.
మళ్ళీ 3D డిజిటల్, మొత్తం కూడా 3D digital వచ్చేసింది.
ఇలా టైర్స్ బాగుంది, చాలా బాగుందండి మెటీరియల్. ఇది వచ్చేసి ప్రైస్ మీకు 1535 రూపీస్.
35 ఇలా ఆ రేంజ్లో. ఇవి వచ్చేసి కొరియన్ క్లాత్ అండి, 1200 రూపీస్లోనే ఉంటుంది. అది డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ మీద, మనకు వచ్చే గేరా మీద, మనకు వచ్చే డిజైన్ హ్యాండ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది డిజైనింగ్. చూడండి ఇది ఫ్రంట్ అడ్జస్టబుల్ వచ్చేసింది.
ఓకే ఓకే.
ఇది జస్ట్ 1200 రూపీస్, హెవీ క్లాత్ వస్తుంది. ఫ్యాబ్రిక్స్ కొన్ని ఫ్యాబ్రిక్స్లలో తక్కువ రేటే వస్తాయి మేడం, కొన్ని ఫ్యాబ్రిక్స్ హై ఎండ్స్ ఉంటాయి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కాబట్టి వాటి మీద ఎక్కువ కాస్ట్ ఉంటుంది అంతే.
బాగుంది కలర్ కూడా, బ్రైట్
వీటిలలో కూడా కలర్స్ వస్తాయండి. సో ఇది వచ్చేసి మనకు ఆల్ఫెన్లో మనకు అంటే కొంతమంది ఏంటంటే ఫ్రాక్ మోడల్స్ కావాలి బట్ నార్మల్ హ్యాండ్స్ కావాలి, ఇలాంటి బెల్ హ్యాండ్స్ అలా ఇష్టపడని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం normal hands, simple hands వస్తాయి.
నెక్ ప్యాటర్న్ బాగుంది బ్యూటిఫుల్గా.
ఇలా సింపుల్ స్లీవ్స్ అలా ఇలా ఇష్టపడే వాళ్ళకు ఇలా.
స్లీవ్స్ వచ్చేసరికి సింపుల్గా వచ్చేస్తాయి. ఓకే ఓకే.
లేదు కొంచెం ఇంకా ఏంటంటే అన్ని 1500 ఆ రేంజే చూపిస్తారని అనుకునే వాళ్ళకు చూడండి బిలో 1000 999లో ఫ్రాక్ మోడల్ విత్ ఆల్ఫిన్ క్లాత్.
ఓకే.
ఇలా హ్యాండ్స్ కూడా డిఫరెంట్ హ్యాండ్స్ వస్తాయి. ఓన్లీ 999లో. అంటే ఏ రేంజ్ వాళ్ళైనా సరే పిక్ చేసుకోవచ్చు అండి.
Yeah!
ఏ రేంజ్లో అయినా సరే. అటు మనకు ఫ్రాక్ మోడల్లో చెప్పాలంటే 2500 రేంజ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో అలా హై రేంజ్ నుంచి లో రేంజ్ నుంచి అందరు మిక్సింగ్ అనమాట.
Okay.
ఒక రెండు అవి తీసుకోవచ్చు, ఒక రెండు ఇవి తీసుకోవచ్చు, ఎలా అయినా Choice.
Yeah!
ఇది వచ్చేసి మేడం ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్ చూపించాను కదా, front and back smocking with frock model,
హ్మ్. Okay.
heavy గేరాతోటి
So, front and back smock ఇలా వస్తుందండి.
స్మాకింగ్ విత్ హెవీ గేరా కూడా వస్తుందండి.
ఓకే.
కింద ఫ్రాక్ మోడల్ గేరా. ఇలా ఎన్ని వెరైటీస్ అండి అసలు, What not.
చాలా. <chuckles>
<laughs> ఇవి అని కాదు అవని కాదు. చూడండి ఇది ఫ్లోరల్లో తెప్పించాము, ఇది కూడా ఆల్ఫెన్ క్లాత్లో ఉంటుంది.
ఓకే.
అండ్ ఫ్లవర్ డిజైన్స్ అంతా కూడా సూపర్గా ఉంటాయండి.
ఓకే.
అసలు మీరు వేసుకుంటే అది నైటీ అనే లుక్ మీరు చెప్పేదాకా ఎవరికి తెలియదు.
అర్థం కాదు.
ట్రెండింగ్ ఉంటారు, 100% ట్రెండింగ్ ఉంటారు. అలానే తొందరగా ఖరాబ్ కావండి. నేను చెప్పాను కదా మేడం 930 రూపీస్లో ఫ్రాక్ మోడల్స్ షార్ట్లో అవైలబుల్గా ఉన్నాయని. So ఇవండి 930 రూపీస్లో షార్ట్ ఫ్రాక్స్.
okay. సో, స్లీవ్స్ కూడా వీటికి ఇట్లా మనకి లీఫీ డిజైన్ స్లీవ్స్ వచ్చాయండి.
ఇవి అలానే ఫ్యాబ్రిక్స్ ఏం తక్కువ ఉండదండి, ఇది కూడా సూపర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అవి ఇంకా హై ఎండ్, వీటికన్నా హై ఎండ్.
హ్మ్.
ఇవి కూడా సూపర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, క్వాలిటీ మెత్తగా ఉంటుంది, Very comfortable.
ఓకే.
వీటిలలో ఫీడింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మేడం.
హుహు.
ఇవే ఫ్యాబ్రిక్లలో జిప్స్ వచ్చినాయి, ఫీడింగ్స్లలో కూడా అవైలబుల్గా ఉన్నాయి సేమ్ మోడళ్ళలో మనకు.
ఓకే.
ఇదే షార్ట్లలో ఫుల్ లెంత్లలో చూడండి ఇలా జిప్స్ వచ్చినాయి ఫీడింగ్ వాళ్ళకి.
హుహు. యాహ్!
అసలు జిప్ కూడా కనిపించదు. ఇవి పిల్లల్ని ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఇంట్లో వేసుకోవచ్చు.
మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంది.
చాలా మెత్తగా ఉంది అసలు.
హ్మ్.
ఫీడింగ్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి.
చాలా.
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర.
వీటితో అయితే చక్కగా వాళ్ళు అవసరానికి బయటికెళ్ళిపోవడానికి కూడా బావుంటాయి.
ఇప్పుడు ఎట్లా కొంచెం సి సెక్షన్ అట్లయినా కదా, ఇక్కడ కొంచెం వాళ్ళకు విడ్త్ ఉంది కాబట్టి సి సెక్షన్ అయిన వాళ్ళకు కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
ఫీడింగ్ వాళ్ళకు కూడా అవైలబుల్గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్స్లలో.
ఓకే.
నేను చెప్పాను కదా ఫ్రాక్ మోడల్ 930 రూపీస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయని.
హుహు.
సో 930 రూపీస్లో కూడా ఫ్రాక్ మోడల్లో షార్ట్,
కొంచెం షార్ట్. ఇది కూడా ఆల్ ఫైన్ కదా?
ఇది కూడా ఆల్ఫైన్. కొంచెం మనకు సింగిల్ డైయింగ్ వస్తుందండి.
హ్మ్. Okay.
Single dyeing వల్ల క్లాత్ ఆల్ఫైన్, సింగిల్ డైయింగ్ వల్ల ప్రైస్ తక్కువ ఉంటుంది.
ఓకే.
అవి ఎందుకు ఎక్కువ రేట్ ఉంటాయంటే డబల్ డైయింగ్ త్రిబుల్ డైయింగ్స్ వస్తాయి. సో అప్పుడు క్లాత్ థిక్ అయిపోతుంది, అందుకే వాటి ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. గాట్ it అండి.
అంటే శారీస్లోనే కాదండి ఇవంతా కూడా, ఇది కూడా క్లాతే. క్లాత్ అనేది వేరియేషన్ చేసినప్పుడు వేరియేషన్ శారీస్లలోనే ఎక్కువ రేట్ తక్కువ రేట్ కాదు, నైటీలలో కూడా ఏదైనా మెటీరియల్ మెటీరియలే కదండి.
అంతే కదా! <chuckles> వావ్! <chuckles> ప్యాటర్న్ అయితే అదిరిపోయిందిరా.
ఎంత బాగుంది కదండి, డీసెంట్,
అబ్బా! దీనికి స్లీవ్స్ కూడా చాలా బ్యూటిఫుల్‌గా వచ్చాయండి.
చాలా బాగుంది.
ఇట్లా ఎల్బో స్లీవ్స్, మళ్ళీ దానికి ఇక్కడ డిజైనింగ్.
ఇది కుచ్చు వచ్చేసి ఇలా యూనిక్ కలెక్షన్స్ అంటే శ్రీ మహాలక్ష్మి హౌజర్ అనే విషయం మర్చిపోవాలండి అసలు.
హోజరీ పక్కా అండి. నైటీస్ కోసం అయితే ఎంత బాగుందో తెలుసా? ఈ కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్ కానీ ఇలా వస్తదండి. Top brand. Okay.
ఇలా ఎలైన్ మోడల్లో బ్రాసో మేడం చూడండి, మనము శారీస్లలోనే చూస్తాం కదా.
Okay.
ఓకే.
సో ఇలా బ్రాసో అండి, బ్రాసోలో విత్ నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినాయి.
ఓకే.
సో ఇలా అసలు ఫ్యాబ్రిక్ ఎంత ఫైన్గా ఉంది చూడండి. మనకు హై ఎండ్ సుకన్య జూలియట్ అంటే ఇంకా హై ఎండ్ అండి.
అవును, ఇది ఎంబ్రాయిడరీ సెల్ఫ్ ఎంబోజింగ్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకే అండి.
ఫైన్ మెటీరియల్స్ వస్తాయి మనకు అవన్నీ కదా. ఇట్లా మనకు మొత్తం కూడా డిజైనర్ వేర్లలో చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది చూడండి. ఇలా మనం ఇవన్నీ చూద్దాం ఒకసారి.
ఇలా టైర్ డిజైన్ ఇది కూడా.
ఇది కూడా frock model designer, back side adjustable డోరీ ఉంటుంది.
sleeves కూడా. ఓకే.
అండ్ నీట్గా ఉంటుంది మేడం ఇవన్నీ కూడా. సో ఇది చూడండి ఎంత మంచి కలెక్షన్, front floral with 3D digital అండి, చాలా బాగుంది.
ఫ్లేరీగా భలే ఉంది అసలు, ఇది ప్లజెంట్గా అందంగా ఉందండి. సో ఇది ప్రైస్, ఇది సుకన్య మీకు 1699 ఆ రేంజ్లో వస్తుంది.
ఆ రేంజ్లో ఉంటాయండి. ఇంకా జూలెట్ స్పెసిఫిక్గా జూలెటే కావాలనుకున్న వాళ్ళకు కూడా జూలెట్ నైటీస్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
కఫ్తాన్స్ ఇవి.
కఫ్తాన్ ఇట్లా ఫుల్ కఫ్తాన్ అండి, అడ్జస్టబుల్ డోరీ వస్తుంది, ఫుల్ కఫ్తాన్లో వస్తుంది.
ఓకే.
సో కావాలని ఉండాలి.
ఇది కూడా ఒకటి ఉండాలబ్బా నైటీస్లో,
<laughs> ఇప్పుడు ట్రెండింగ్లోనే ఎలైన్ మోడల్లో అండి, with embroidering work, simple lines లాగా చూడండి. మన హైట్ కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళు వేసుకుంటే మాత్రం హైట్ కనపడతారు.
బాగుంటుందా?
ఇది వచ్చేసి Italian satin madam, heavy cloth fabric చూడండి, 10 years వేసినా ఖరాబ్ కాదు ఇది, ఇటాలియన్ ఫ్యాబ్రిక్.
యా. <laughs> ఓకే.
ఇది వచ్చేసి 2399 ఉంటుందండి.
అబ్బా చాలా బాగుంది.
అండ్ చూడండి పోల్కా డాట్స్, చాలా ఫైన్గా ఉంటుంది మెటీరియల్ కూడా.
పోల్కాస్.
మనకు హ్యాండ్స్ ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చాయి. సో ఇలా యూనిక్ యూనిక్ కలెక్షన్స్ అండి, అసలు ఒకటని కాదు. డెనిమ్స్, జీన్స్ క్లాత్లో మనకు నైటీలు.
వావ్,
సో ఇలా ఎంత బాగున్నాయి చూడండి.
<laughs> బాగుంది.
అండ్ ఇది వచ్చేసి సెమీ కఫ్తాన్ అండి. ఇవి అంటే కొంచెం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం మనం, 3-4 years నుంచి మెయింటైన్ చేస్తున్నాం, బట్ ఎప్పుడు దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
సో ఇలా మనకు సెమీ కఫ్తాన్ సైడ్ కుచ్చులు వచ్చేసి ఇలా ఫ్రాక్ మోడల్స్ అండి, heavy frock models. So simple hands.
Okay.
గేరా చూడండి, మనకు టాప్స్ కూడా ఇంత రాదు గేరా.
అవునండి.
అసలు ఇట్లా బొటిక్స్లలో కుట్టమని చెప్తే కూడా 1500 ఈజీగా తీసుకుంటారు ఇలాంటివి.
<laughs>
సో ఇలా ఇది కొంచెం బడ్జెట్లో అండి, 899 రూపీస్లోనే ఫ్రాక్ మోడల్స్ ఇవి అవైలబుల్గా ఉన్నాయండి మనకు సుకన్య బ్రాండ్లో 899, 799 రేంజ్లో, 899, 999 ఆ రేంజ్లో కూడా ఫ్రాక్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. జస్ట్ ఫ్యాబ్రిక్ ఏంటండి? ఓకే.
సో ఇది చూడండి, మనకు నెక్ ప్యాటర్న్ ఇలా కుచ్చు వచ్చింది మొత్తం, బెల్ హ్యాండ్స్, చాలా ఫ్యాన్సీ, హెవీ రేయానండి ఇది.
ఓకే. రేయాన్లో ఫ్లేరీగా ఉంది అసలు, ఇంకా డ్రెస్ లాగే ఉందండి, నైటీ లాగా లేదు ఇది.
హ్యాపీగా అసలు జర్నీస్లలో అయితే హ్యాపీగా వేసుకో. క్యాప్సల్ ప్రింట్ తోటి డిఫరెంట్ లుక్ అండి. మనకు టూ టైప్స్ వచ్చినాయి, హ్యాండ్స్ కూడా ఇట్లా డిఫరెంట్.
ఓకే.
ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక యూనిక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
నెక్ కానీ స్లీవ్ కానీ దీని దగ్గర వెరైటీస్లో
ఖచ్చితంగా మీరు వెరైటీస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒకటి రెండు కాదు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మంచి నైటీలు కొనుక్కోవాలనుకుంటే వచ్చేయండి శ్రీ మహాలక్ష్మి హోజరీకి. స్లీవ్స్ చూడండి, అంటే మామూలు వాటికి వీటికి ఒక 400 తేడా ఉంటుందేమో, కానీ ఆ డిజైన్ లుక్స్ అవన్నీ బాగుంటాయి కదా.
ఇది ఎలైన్ మోడల్ అంతే అండి. ఇంట్లో ఉన్న ట్రెండింగ్ ఉండాలండి అంతే.
అంతేగా.
అంటే జనరేషన్ మారిపోయింది కదా, ఒకప్పుడు ఎల్లో బ్లాక్ నైటీలు రెండు కొనుక్కున్నామంటే వేసుకుంది, ఇప్పుడు అట్లా కాదు కదా.
కాటన్, జ్యోతి కాటన్.
<laughs> ఇప్పుడు అలా కాదు కదా, అన్నిట్లలో మనము dresses నెంబర్ ఆఫ్ కొనుక్కుంటున్నాం, దాంతోపాటు నైటీస్.
అసలు సో మనం మన హాఫ్ ఆఫ్ the life మనం ఇదే వేర్ చేసేది. వీటికి ఒక 1000 రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కున్న ఆ క్వాలిటీ ఉంది కాబట్టి డిజైన్కి డిజైన్స్ బాగుంటాయి, మనకు నప్పుతుంది, ట్రెండీగా ఉంటాము, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది, లాంగ్ రన్ కూడా వస్తాయండి.
100%
So highly recommendable shop for all this night wear అండి. Thank you అండి for such beautiful collections. అటువైపున కార్డ్ సెట్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపించేద్దాం.
కార్డ్ సెట్స్,
Short frocks and
short frocks హౌజరీలో అండి. ఇది హాస్టల్ పిల్లలకైనా అట్లని పెద్దవాళ్ళు వేయొద్దని కాదు, ఎవరైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. క్యాటలాగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసి 899, 899 ఆ రేట్లో ఉంటాయండి. ఇవే అని కాదు, జస్ట్ ఇవి మనం షాంపిల్గా చూపిస్తున్నాం. చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది.
ఇదైతే ఫ్యాబ్రిక్ అవసరం ఉందిరా.
ఇది సిస్కో క్లాత్ అండి.
ఆహా,
కింద కుచ్చులాగా వస్తుందండి. ఇట్లా లీవ్ అయిపోయి ఇట్లా కుచ్చులాగా వచ్చేస్తుంది అనమాట.
ఓ భలే ఉంది అసలు, సాఫ్ట్గా.
వేసుకున్నాక వస్తుంది ఇలా సాఫ్ట్గా ఉంటుంది. అసలు మంచి ఫ్యాబ్రిక్స్ అండి.
బ్రాండ్ అండి సుకన్యానా?
సుకన్య బ్రాండ్. ఇవన్నీ కూడా మనం మోస్ట్లీ ఇవే మెయింటైన్ చేస్తుంటాం మేడం. ఎందుకంటే క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా కస్టమర్స్.
అవును, అంటే కొంచెం కాస్ట్ పెట్టినా వీటికి ఏంటంటే అంత వర్త్ ఉంటుంది, మెటీరియల్లో లాంగ్ లాస్టింగ్ వస్తాయి కూడా.
సో అది అంత వర్త్, మెత్తగా ఉంటుంది చూడండి. డిజైన్ చూడండి ఎంత కింద కుచ్చు వచ్చేసి ఇలా మనకు వచ్చేసి. ఇది కూడా పెద్ద బ్రాండ్ అండి. కార్డ్ సెట్స్ మేడం ఇది.
ఓకే
కార్డ్ సెట్స్ చాలా మంచి fabric, 3D digital print తోటి చాలా ఫైన్గా ఉంది మెటీరియల్ అయితే అంతా కూడా.
okay ఓకే
ఇది వచ్చేసి ప్రైస్ 1399.
ఓకే
చూడండి ఇలా మనకు ఇది కూడా ఇటాలియన్, అది హౌజర్ రియాన్ క్లాత్లోనే హై ఎండ్స్ వస్తాయి.
ఓకే
చాలా మంచి డిఫరెంట్. ఈ థీమ్ వైజ్గా చూడండి ఎంత బాగుందో థీమ్స్ మొత్తం. ఈ కార్డ్ సెట్స్ అంటే కూడా థీమ్ వైజ్. అట్లానే హౌజరీ క్లాత్ లేదనుకోనేరు, మళ్ళీ హౌజరీ క్లాత్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇలా
ఓకే,
హౌజరీ కాపీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇవన్నీ 999 ఆ రేంజ్లో వస్తాయి.
ఇది వచ్చేసి హౌజరీ క్లాత్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇలా కార్డ్ సెట్స్ అయితే మనకి ఇదే Korean cloth, heavy Korean cloth. చాలామంది ఎక్స్పెక్ట్ చేసేది అంటే హిప్ కిందకు ఉండాలి టాపు. సో అలా అయితే బయటకు కూడా మూవ్ అవ్వచ్చు అని చెప్పేసి.
ఓకే, వాకింగ్కి దానికి వెళ్ళిపోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటాయి ఇవైతే.
సో అలా అలా ఈజీగా ఉంటుంది. ఈ మధ్య ఏంటంటే అసలు ఆఫీసులకే వెళ్ళిపోతున్నారు కార్డ్ సెట్స్ వేసుకొని.
<laughs>
సో ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి, ఎన్నో వెరైటీస్. ఇది హౌజరీ క్లాత్లో కార్డ్ సెట్ అండి. మామూలుగా ఇలా హౌజరీ క్లాత్లో కార్డ్ సెట్స్ చాలా రేర్ దొరుకుతాయి. సో ఇలా మనకి సుకన్య బ్రాండ్లలో వీటిలోనే దొరుకుతాయండి, నార్మల్ దాంట్లో ఉండవు ఇవి ఇలా.
ఓకే, అన్ని ప్రింట్స్ కూడా ట్రెండీ ప్రింట్స్, ఇంకా మీకు అప్ టు డేట్ కలెక్షన్ దొరుకుతుంది ఈ షాప్లో అయితే.
బట్ ఇది వచ్చేసి మనకు లెనిన్ అండి.
ఓకే,
లెనిన్లో చూడండి ఇట్లా స్ట్రెచ్
ఇదైతే పక్కా ఆఫీస్ వేర్గా వాడచ్చు ఇది.
వాడచ్చు, ఇలా స్ట్రెచ్ అవుతుంది లెనిన్ క్లాత్. లెనిన్లో మన కార్సెట్స్ అంటే అసలు అది ఎక్స్పెక్ట్ చేయొచ్చా అండి. సో చాలా బాగుంటుందండి. ఇలా మనకి ఎన్నెన్నో మోడల్స్ అయితే ఉంటాయి మేడం, ఒక్కటని కాదు, ఎన్ని చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఇస్తూనే ఉంటాము.
ఓకే
హై ఎండ్స్ ఇక ఇలా ఇటాలియన్ సాటిన్లో 2400 999 ఇది.
ఓకే
ఇట్లా మనకు చికెన్ కర్రీలో 2400 రేంజ్లో కావాలనుకున్న ఏదైనా సరే ఇవి కూడా అప్ టు మన దగ్గర S to 6 5XL అవైలబుల్గా ఉంటాయి.
okay ఓకే అండి. సో ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. Thank you.